Hi guys, welcome back to my channel Divya Pragada. ఈరోజు పొద్దున్నే లేచేసరికి సిక్స్ థర్టీ అయిపోయిందండి. ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, మొత్తం పనులన్నీ చేసుకోవడానికి చాలా టైం పట్టేస్తుందని లేచేసి గబగబా వెంటనే ఫ్రెష్ చేయడానికి మా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతున్నానండి. ఫ్రెష్ అయ్యి వచ్చే టైంకి ఒక సెవెన్ అయిపోయిందండి. ఇంకో ఇప్పుడు ఫ్రెష్ అయిపోయి ఇప్పుడే స్నానం చేసి వచ్చాను. ఇప్పుడు బొట్టు అది పెట్టుకోవాలి. బొట్టు పెట్టుకొని చెప్పి బొట్టు పెట్టుకొని తర్వాత మిగిలిన అన్ని పనులు చూసుకోవాలి, ప్రసాదం అవి చేయాలన్నమాట. ఇప్పుడైతే బొట్టు పెట్టేసుకుంటున్నాను. బొట్టు పెట్టేసుకొని సింధూరం కూడా పెట్టేసుకోవాలి. మనకి సింధూరం ఫస్ట్ కదండి, ఫస్ట్ సింధూరం పెట్టుకోకుండా ఏ పని చేయకూడదు. అందువల్ల సింధూరం పెట్టేసుకుంటున్నాను నేను ఫస్ట్. తర్వాత ప్రసాదాలు చేయాలి వెళ్ళి. ప్రసాదాలు చేయడానికి పప్పు అది నైట్ నానబెట్టేసుకుని ఉంచుకున్నానండి. ఇప్పుడు నా నానబెట్టేసుకున్న పప్పుని గ్రైండర్లో వేసేసి ప్రసాదాలు స్టార్ట్ చేసేయాలి. ఆల్రెడీ ప్రసాదం స్టార్ట్ చేస్తున్నానండి. పప్పు అది గ్రైండర్లో వేసాను. అలాగే శనగపప్పు బూర్లకి శనగపప్పు కూడా నానబెట్టేసి పొయ్యి మీద పెట్టేశాను అనమాట. పొయ్యి మీద పెట్టేసి ఇప్పుడు చూడండి గ్రైండర్లో పప్పు వేసాను, అది నలుగుతూ ఉంది. అది గారెలకి వేసానండి పప్పు, ఇది అయితే బూర్లకి వేసాను పప్పు. పచ్చెనగపప్పు ఆల్రెడీ పొయ్యి మీద పెట్టేశాను అనమాట. అది ఉడుకుతుంది. ఉడికిన తర్వాత దాన్ని తీసి కొంచెం ఉడకగానే దాన్ని తీసి ఇలా ఆరపోసేస్తే దానికి తడి అన్న ఉంటే సరే అంతా పోతుందండి. అది పోయిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకోవాలి. దాన్ని మిక్సీ పట్టేసుకుని మిక్సీ పట్టేసు ఇక్కడ చూడండి నేను బూరెలకైతే తోపు అది ప్రిపేర్ చేస్తున్నాను. అది మనకి ప్యాటర్న్ కావాలి కదండి, దానికి వరిపిండి మిక్స్ చేసి కొంచెం బెల్లం వేసి కొంచెం సాల్ట్ వేసి దాన్ని అయితే మిక్స్ చేస్తున్నాను అనమాట. మొత్తం కలిపి కలిపి అది శుభ్రం బెల్లం కరిగేదాకా అది తిప్పుతా కలపాలన్నమాట. కలిపిన తర్వాత మనకి ప్యాటర్న్ అనేది రెడీ అవుతుంది. అప్పుడు బూరెలు వేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి నేను శుభ్రంగా కలిపేసి పెట్టాను అనమాట. ఇక్కడ శనగపప్పు మిక్సీలో పట్టేయాలి. కొంచెం బరక బరకగానే పట్టుకోవాలి, లేదంటే బాగోదు, బాగా మెత్తగా అయిపోతాయి అనమాట. అందువల్ల బరక బరకగానే మిక్సీ పట్టేసి తర్వాత దానిలోకి మనం పంచదార అనేది యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ చూడండి మేము మిక్సీ పడుతున్నాను. ఒక్క ఒక టూ టైమ్స్ మిక్సీ గర్రను ఆన్ చేసి వదిలేస్తే సరిపోయిద్ది. ఇంకా గట్టిగా బాగా ఎక్కువగా మిక్సీ పడితే అది కొంచెం బాగా మెత్తగా అయిపోద్ది. ఇక్కడ కప్పు కొలతలు తీసుకోవాలండి. రెండు గ్లాసులకి ఒక రెండు గ్లాసులు శనగపప్పు దానికి ప్యాటర్న్కి ఒక గ్లాస్ పంచదార అయితే వేసుకోవాలి. పంచదార వేసుకొని దాన్ని శుభ్రంగా మిక్స్ చేసుకొని నేను చూపించినట్టు మిక్స్ చేసుకొని దాన్ని చిన్న చిన్న ఉండల కింద చేసుకోవాలన్నమాట. చిన్న చిన్న ఉండల కింద చేసుకొని పక్కన పెట్టుకుని తర్వాత మనం ఇందాక ముందుగా రెడీ చేసుకున్న బ్యాటర్లో వేసి బూరెలు వేసేయాలన్నమాట. నేను ఇక్కడ బూరెలు వేయడం గారెలు వేయడం అనేది నేనైతే రికార్డ్ చేయలేదండి, because నా దగ్గర స్టాండ్ అయితే లేదు. నేను కింద పెట్టి మీద పెట్టి చేస్తాను అనమాట. అందువల్ల మీకు అదంతా పూర్తిగా నేను చూపించలేదు. ఇక్కడ ఉండలు అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఉండలు చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని మనం పొయ్యి దగ్గర ప్యాటర్లో ముంచి నూనెలో వేసేయడమే అనమాట.
నేనైతే చూసారు కదా, నేను చిన్న చిన్న ఉండలు చేసి పక్కన పెట్టాను అనమాట. వీటిని మనం డీప్ ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు పూజ దగ్గరికి అయితే వచ్చేసానండి. పూజ మీకు ఇలా ఫైవ్ మినిట్స్లో చూపిస్తున్నాను కానీ నాకు సర్దడానికి నాకు గంట పైనే పట్టింది. మొత్తం నేను పూజ డెకరేషన్ ఇలా అయితే చేసుకున్నాను. అది మా పూజా మందిరు. ఇదిగోండి శివయ్యకి ఎలాగా పెట్టుకుని మొత్తం అన్నీ రెడీ చేసుకుని ఉంచాను. మా స్వాములు వచ్చి ఆ దీపారాధన చేస్తారు. మా మామయ్య గారు స్వామి వచ్చి ముందు దీపారాధన చేసేసారండి. తర్వాత మేము చేసుకుంటున్నాము. మా చిన్నోడు అంతలోకి వచ్చేసి పైకి ఎక్కి కూర్చున్నాడు వాళ్ళ డాడీ దగ్గరికి వచ్చి. మా దీపారాధన అయితే అయిపోయింది. నేను పూజ చేస్తున్నాను అనమాట. దేవుడికి ఆచమనం చేసి దేవుడికి నైవేద్యం సమర్పిస్తున్నాను అనమాట. మా పూజ అయితే ఇలా అయ్యిందండి. చాలా నీట్గా చాలా గ్రాండ్గా అయినట్టే అనిపించింది నాకు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు ఎలా చేసుకున్నారో నాతో పంచుకోండి. మా పూజను చూడండి. మా పాప కూడా మధ్యలో వచ్చి దేవుడికి దండం పెట్టుకుంటుంది అనమాట. మా దేవుడి మందిరం కాదండి, మా దేవుడి మందిరంలో ఫొటోస్ అంతే తక్కువే ఉంటాయి. మేము మినిమల్గానే మెయింటైన్ చేస్తాను, ఎక్కువగా పెట్టుకోను దేవుడి ఫోటోలు. ఉన్న వాటిని శుభ్రంగా చూసుకుంటాను అనమాట. ఇలా చేసుకున్నామండి. దీపారాధన చేసేసుకుని మొత్తం నీట్గా చాలా నిండుగా అయ్యింది. బాగా అనిపించింది నిన్న. అసలు ఎంత ఉపవాసం ఉన్నా సరే అసలు ఉపవాసం అన్నదే తెలియలేదు. మా చిన్నోడైతే పంచి కట్టుకున్నాడు పెద్దరాయుడిలాగా, దేవుడికి దండం పెట్టుకుంటున్నాడు అనమాట. చూడండి ఆడు ఎలా ఉన్నాడో. దండం పెట్టేసుకోమంటే మొత్తాన్ని లాగేస్తాను అంటున్నాడు అనమాట. మా పాప పక్కన నుంచి ఏదో చెప్తుంది వాడికి. నేనైతే పువ్వులు ఇస్తున్నాను. మా స్వామి అక్షింతల కింద పువ్వులు వేస్తానన్నారని పువ్వులు మా స్వామి మాకు నెత్తి మీద అక్షింతల కింద వేశారనమాట. మా దీపారాధన ఎంత చాలా నీట్గా చాలా చక్కగా అయ్యిందనమాట. ఏంటో ఎంత ఉపవాసం ఉన్నా సరే ఈ పూజలు చేసే టైంకి అసలు అటువంటి అలసట కూడా ఏమీ తెలియదు. దేవుడు మహిమ అనుకోవాలి. చాలా నీట్గా అయ్యింది మాకు. మీరు కూడా ఇలాగే చేసుకున్నారా? మా చిన్నోడు చూడండి మధ్యలో ఎలా వస్తున్నాడో. మా యాద్య కూడా నాకు వేయండి అని చెప్పేసి గోల పెడుతున్నారు వాళ్ళు. నా దీపారాధన మీకు ఎలా అనిపించింది, నా పూజా విధానం మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ చేయండి. అవండి దేవుడికి హారతి అయితే ఇచ్చేస్తాను పాట పాడి. అవన్నీ నేను రికార్డ్ చేయలేదన్నమాట. నా దగ్గర నిజంగానే స్టాండ్ అవి లేక ఇలా అయితే అలా తీస్తున్నారు, మా స్వామి తీస్తున్నారండి ఈ వీడియో కూడా. అందువల్ల నేను పూర్తిగా ఏది రికార్డ్ చేయలేదు. ఈసారి స్టాండ్ ఆర్డర్ చేశాను, అది వచ్చిన తర్వాత కొంచెం కొత్తగా తీయడానికి చూస్తాను. దాన్ని బట్టి దాన్ని ఎలా వాడాలో కూడా మనకు తెలియదు. వచ్చిన తర్వాత దాన్ని చూసి దాన్ని బట్టి వీడియోస్ అనేది తీయాలన్నమాట. హారతి ఇచ్చేస్తున్నాను మా పిల్లలందరికీ. దేవుడికి ఇచ్చేసిన తర్వాత పిల్లలకి హారతి ఇస్తున్నాను అనమాట. ఇది మా పున్నం చంద్రుడి దగ్గర అనమాట. బయట దీపం వెలిగించాము, ఆ మూడు వందల అరవై ఐదు ఒత్తు, ఆ మూడు వందల అరవై ఐదు ఒత్తు వెలిగించింది అనమాట అవి. తర్వాత ఇవి ముందు దీపారాధన చేయకముందు వీడియో అండి ఇది. బై మిస్టేక్ ఇక్కడ యాడ్ అయిపోయింది అనుకుంటా. తర్వాత దీపారాధన చేసినప్పుడు ఈ వీడియో అండి మా దేవుడిది. నా పూజ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you. ఉంటా, బాయ్ బాయ్.